ఈరోజు మనం జీవితాన్ని ఎలా నడపాలో నేర్చుకుందాం. సేకరణ నిష్టల వారి నుండి. విత్తనం తినాలని చీమలు చూస్తాయి, మొలకలు తినాలని పక్షులు చూస్తాయి, మొక్కని తినాలని మొలకల్ని తినాలని పక్షులు చూస్తాయి. మరి మొక్కని తిన మొక్క అయ్యాక మొక్కని తినాలని పశువులు చూస్తాయి. అన్నిటినీ తప్పించుకుని ఆ విత్తనం వృక్షమైతే చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు కిందే నీడ కోసం వస్తాయి. జీవితం కూడా అంతే. టైం వచ్చే వరకు వేచి ఉండాలి. దానికి కావాల్సిందేంటి? ఓపిక. ప్రతి వాళ్ళకి ఒక మంచి టైం అనేది వస్తుంది. లైఫ్లో వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచించకు. జీవితంలో ఉన్నవాళ్ళు శాశ్వతమని భావించబాకు. ఎవరో వచ్చి నీ బాధను అర్థం చేసుకుంటారని ఊహించకు. నీకు నీవే ధైర్యం కావాలి. నీకు నువ్వే తోడుగా నిలబడాలి. లోకులెవరు? కాకులు. మనిషిని చూడరు, మనస్సుని చూడరు, వ్యక్తిత్వాన్ని చూడరు. కనిపించింది వినిపించింది నమ్మేస్తారు, వెంటనే మాట అనేస్తారు. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. మరొకసారి చెప్పుడు మాటలు జీవితాల్ని తల్లకిందులు చేస్తాయి. అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టల్ని ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవటానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమ మార్గం. కష్టే ఫలే అన్నారు. కష్టపడితేనే మంచి ఫలితం ఉంటుంది. కానీ ఇష్టపడిన మార్గంలో నడిస్తే ఉత్తమమైన మార్గం లభించదు. ఒక చిన్న మొక్క నాటి ప్రతిరోజు వచ్చి కాయ కాసిందా అని చూస్తే అది కాయ కాయదు కదా. చూడకూడదు అలా. అంటే దాన్ని పోషించడమే చెయ్యాలి. ఎందుకంటే మరి అది పెరగాలి, మొక్క పెద్దదవ్వాలి, పువ్వులు పూయాలి, కాయలు కాయాలి, పండాలి. మొక్క వృక్షం అవ్వాలి కదా. పుష్పించాలి, పిందెలు రావాలి, కాయలు అవ్వాలి, పండాలి. అప్పుడు కానీ మనం తినలేము. అలాగే నేను ఇది కావాలి అనే కోరిక కూడా మొలకై వృక్షమై ఫలవంతం అవుతుందని తెలిసి మసులుకోండి సన్నిహితులారా. అంటే కోరుకోగానే అయిపోవాలని అనుకోకూడదు.
ఆ కోరుకున్నది అవ్వాలంటే సమయం పడుతుంది కనుక వేచి ఉండండి, చక్కగా మసులుకోండి అని చెప్తూ, జీవితంలో కష్టము, కన్నీళ్ళు, సంతోషము, బాధ ఏవి కూడా శాశ్వతంగా ఉండవు. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండిపోదు. ఆనందం, ఆవేదన కూడా అంతే. నవ్వులు, కన్నీళ్ళు కలగలిసిందే జీవితం. కష్టము శాశ్వతం కాదు, సంతోషము శాశ్వతం కాదు. ఏమి నేర్చుకోవాలి అంటే ఓడిపోతే గెలవటం నేర్చుకోవాలి. అంటే గెలిచేదాకా పోరాడాలి. మోసపోతే తర్వాత జాగ్రత్తగా ఉండటం నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారు నేస్తమా అని చెబుతున్నారు. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిలాగానే మిగిలిపోతుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలిసినవాడు మహనీయుడు అవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న చోటే ఉండిపోతాడు. డబ్బుతో ఏమైనా కొనగలమనుకుంటున్నారా? అయితే కొనలేనివి ఏమిటో తె తెలుసుకోండి. ఇవి కొనలేనివి. మంచం పరుపు కొనవచ్చు, కానీ నిద్ర కొనలేము, నిద్ర రా కాదు. గడియారం కొనవచ్చు, కానీ కాలం కాదు. మందులు కొనవచ్చు, కానీ ఆరోగ్యం కాదు. భవంతులు కొనవచ్చు, కానీ ఆత్మీయత కాదు. పుస్తకాలు కొనవచ్చు, కానీ జ్ఞానం కాదు. పంచభక్ష పరమాన్యాలు కొనవచ్చు, కానీ జీర్ణశక్తిని కొనలేము, అంటే జీర్ణశక్తి కాదు. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు అవ్వాలి. అంతే కదా, ఆకులు తింటాయి కదా. స్నానాలతోనే పాపాలు పోతే ముందు చేపలే పాప విముక్తులు కావాలి. తల్లకిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమైతే ముందు గబ్బిలాలకే ఆ వరం దక్కాలి. ఈ విశ్వమంతా ఆత్మలో ఉంది. నీలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనమే లేదు. నీలో లేనిది బయట ఏమీ లేదు, బయట ఉన్నదంతా నీలోనూ ఉంది. కనుక తెలిసి మసు మసులుకో, కలిసి జీవించు అని చిన్న దీంట్లో ఎంతో జ్ఞానాన్ని మనకి ఇచ్చారు. ఎలా అనుకోవాలి, ఎలా మసులుకోవాలి, ఎలా నడుచుకోవాలో చక్కగా చెప్పి చివరికి జ్ఞానముతో భగవంతుని ఎలా చేరాలో కూడా మనకి తెలియజేశారు. శుభం, స్వస్తి.